Hi friends, how to tech answers YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మీ ఆధార్ కార్డులో మీ పేరు తప్పుగా పడిందా, లేక మీరు కొత్త ఇంటికి మారారా, మీ ఫోన్ నంబర్ మార్చాలా, ఇలాంటివి ఏవైనా ఉంటే వాటిని మార్చడానికి ఇప్పుడు కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి. కానీ కొన్ని పనులకు అసలు డబ్బులే తీసుకోరు. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఏ పనికి ఎంత డబ్బులవుతాయో చూద్దాం. 1. పేరు, అడ్రస్, పుట్టినరోజు మార్చాలంటే, అంటే డెమోగ్రాఫిక్ అప్డేట్. మీ పేరులో స్పెల్లింగ్ తప్పున్నా, మీ ఇంటి అడ్రస్ మారినా, మీ బర్త్డే తప్పుగా ఉన్నా, లేదా మీ అమ్మానాన్నల ఫోన్ నంబర్ మార్చాలన్నా దాన్ని మార్చడానికి ఆధార్ సెంటర్కి వెళ్తే ఇప్పుడు 75 రూపాయలు అంటే 75 రూపీస్ తీసుకుంటారు. ఇంతకుముందు ఇది 50 రూపీస్ మాత్రమే ఉండేది. చిన్న ట్రిక్. కానీ మీ ఫోటో, వేలిముద్రలు అంటే బయోమెట్రిక్స్ మార్చేటప్పుడే ఇవి కూడా మార్చేయమని చెప్తే దీనికి సపరేట్గా డబ్బులు తీసుకోరు, ఫ్రీగా చేసేస్తారు. 2. ఫోటో మరియు వేలిముద్రలు మార్చాలంటే, అంటే బయోమెట్రిక్ అప్డేట్. మీరు చిన్నప్పుడు దిగిన ఫోటో ఆధార్ కార్డులో ఉందా? ఇప్పుడు మీరు పెద్దయ్యారు కదా, మీ కొత్త ఫోటో పెట్టాలన్నా, మీ వేలిముద్రలు, కళ్లను స్కాన్ చేయాలన్నా దానికి ఇప్పుడు 125 రూపాయలు అంటే 125 రూపీస్ తీసుకుంటారు. ఇంతకుముందు ఇది 100 రూపీసే ఉండేది. పిల్లలు, మీకోసం ఒక సూపర్ న్యూస్. మీకు 5 ఏళ్లు వచ్చినప్పుడు, 15 ఏళ్లు వచ్చినప్పుడు మీ వేలిముద్రలను ఫ్రీగా అప్డేట్ చేయాలి. మీకు 5 నుండి 7 ఏళ్ల మధ్యలో, ఇంకా 15 నుండి 17 ఏళ్ల మధ్యలో ఫస్ట్ టైం వేలిముద్రలు అప్డేట్ చేస్తే ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఇది కంప్లీట్ ఫ్రీ. ఇంకా మీకు 7 నుండి 15 ఏళ్ల మధ్యలో ఉంటే సెప్టెంబర్ 30, 2026 లోపల వేలిముద్రలు అప్డేట్ చేయిస్తే దానికి కూడా డబ్బులు తీసుకోరు. ఇది కూడా ఫ్రీ. ఈ విషయం మీ పేరెంట్స్కి తప్పకుండా చెప్పండి. ఇంకా డాక్యుమెంట్స్ అప్డేట్ చేయడం. మీ ఆధార్ కార్డ్కి మీ birth certificate, school ID card లాంటివి జత చేయాలి. దీన్నే డాక్యుమెంట్ అప్డేట్ అంటారు. మీ ఆధార్ కార్డ్ తీసుకుని 10 ఏళ్లు దాటితే ఇది తప్పకుండా చేయాలని చెప్తున్నారు. ఇది ఆధార్ సెంటర్లో చేయిస్తే 75 రూపాయలు అంటే 75 రూపీస్ తీసుకుంటారు. సేవింగ్స్ ఐడియా: ఇదే పనిని మీ అమ్మానాన్నలు ఇంట్లోనే కంప్యూటర్లో my ఆధార్ పోర్టల్ ద్వారా చేస్తే ఒక్క రూపాయి కూడా ఖర్చవ్వదు. ఈ ఫ్రీ ఆఫర్ జూన్ 14, 2026 వరకు ఉంది. సో డబ్బులెందుకు వేస్ట్ చేయడం? ఇంట్లోనే ఫ్రీగా చేసేయమని చెప్పండి. ఇంటికే వచ్చి ఆధార్ పనిచేసే సర్వీస్. నడవలేని తాతయ్య, అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళు ఆధార్ సెంటర్కు వెళ్ళలేరు. వాళ్ల కోసం ఆధార్ ఆఫీస్ వాళ్లే ఇంటికి వస్తారు. అలా ఇంటికి వచ్చి ఆధార్ పని చేయడానికి మొదటి మనిషికి 700 రూపాయలు అంటే 700 రూపీస్ తీసుకుంటారు. అదే ఇంట్లో ఇంకా ఎవరైనా చేయించుకుంటే వాళ్ళకి తక్కువ తీసుకుంటారు. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి సూపర్ టెక్ ట్రిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.